హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నా స్టైల్లో చేపల పులుసు చేయబోతున్నాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మీరు చూసి నా చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు చేపల పులుసు కోసం అయితే మనం ముందుగా శుభ్రంగా కడిగిన చేప ముక్కలను తీసుకుని వాటికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పట్టించి కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. ఇలా పట్టించడం వల్ల చేపల ముక్కలకైతే బాగా ఉప్పు కారం పడుతుంది. ఈలోపు మనం పులుసు కోసం చింతపండుని తీసుకొని కాసేపు నానబెట్టి పులుసు తీసుకోవాలి. కర్రీ కోసం సన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమోటా, మామిడికాయ, పచ్చిమిర్చి ముక్కలను, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసి వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి అవి వేగాక అందులోనే సన్నగా కట్ చేసిన పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను వేయాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించి అందులోనే పెద్ద సైజు ఆనియన్ ముక్కలను, టమోటా ముక్కలను వేసి అటు మగ్గించాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిని కచాపిచా దంచుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న టమాటాలో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. కారం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి చేపల కూరలోకి, అప్పుడైతేనే చేపల కూర టేస్టీగా వస్తుంది. ఇవన్నీ కొద్దిగా వేగాక ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించాలి. వేగాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసునైతే పోసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టి తెల్లనివ్వాలి పులుసుని. పులుసు తెల్లొచ్చాక ముందుగా మనము ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను అలాగే మామిడి ముక్కలను కూడా వేసి ఒకసారి కడాయితో తిప్పుకొని కలుపుకోవాలి. ఇలా తెల్లొచ్చాక వేయడం వల్ల ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది, ఎక్కువ కుక్ అవ్వకుండా.
అలాగే చేపల కూరని ఎప్పుడు గరిటెతో కలిపెట్టకూడదు, కడాయితోనే కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి. కాసేపు మూత పెట్టి పులుసు చిక్కపడే వరకు ఉడికించి అందులోనే మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించి చేసుకున్న పొడిని అయితే కూరలో వేయాలి. ఇది వేసుకోవడం వల్ల చేపల కూరకి టేస్ట్ అయితే వస్తుంది. పొడిని వేసిన తర్వాత అయితే కడాయితో తిప్పుకుంటూ ఒక 5 నిమిషాలు కర్రీని అయితే ఉడికించాలి. కర్రీ అంతా గ్రేవీ దగ్గరకు వచ్చి చిక్కపడిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు నా కర్రీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.